ఒక వీధిని ఊడ్చే వ్యక్తికి రోజు పని చేసి చేసి ఆ పని మీద విసుగొచ్చింది. ఊడ్చే చోట రోడ్డు పక్కన ఒక గుడి ఉంటే ఆ మెట్లపై కూర్చుండి ప్రతిరోజు, ఓ దేవుడా, నువ్వు రోజు హాయిగా పూజలు అందుకుంటూ ఉంటావు, నా బతుకు చూడు ఎంత కష్టమో, ఒక్కరోజు, ఒక్కటంటే ఒకటే రోజు నా పనిని నువ్వు చేయి, నీ పనిని నేను చేస్తాను అని దేవుడితో మొరపెట్టుకునేవాడు. ఆయన దేవుడు ఏమీ స్పందించలేదు. రోజు ఇలాగే అంటూ కొన్నాళ్ళకి విసిగిపోయి, నా పని చేయటం ఆ దేవుని వల్ల కూడా కాదు, అంత శక్తి ఆయనకే ఉంటే గనక ఈ పాటికి ఎప్పుడో స్పందించేవాడు అని సవాలు విసిరాడు. దేవుడు కూడా ఇతని మాటలు విని విని ఓ రోజు సరేనన్నాడు. నా పని నువ్వు చేయి, నీ పని నేను చేస్తా, కానీ ఒక షరతు అన్నాడు దేవుడు. షరతు ఏమిటంటే, నీ ముందుకొచ్చిన భక్తులు ఎవ్వరేమన్నా నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ స్పందించకూడదు, నోరు మెదపకూడదు అన్నాడు దేవుడు. సరేనన్నాడు మనోడు. తెల్లారేసరికి మనోడు దేవుడి స్థానంలో కూర్చున్నాడు. కాసేపటికి ఒక ధనిక భక్తుడు వచ్చాడు. దేవుడా, నేను మరో కొత్త వ్యాపారం మొదలు పెడుతున్నాను, ఇబ్బిడి మొబ్బిడి లాభాలు వర్షం కురిపించు అంటూ ముందుకు వంగి దన్నం పెట్టాడు. దాంతో ధనవంతుని ముందు జేబులోని పర్సు కింద పడిపోయింది. అతను చూడకుండా వెళ్ళిపోయాడు. మనోడు, ఒరేయ్ పర్సు వదిలేశావురా, చూసుకోరా అందామనుకున్నాడు. కానీ దేవుడు చెప్పింది గుర్తు తెచ్చుకొని మౌనంగా ఉండిపోయాడు. ఇంకాసేపటికి ఒక పేదవాడు వచ్చాడు. దేవా, నా దగ్గర ఒక్క రూపాయి మాత్రమే ఉంది, అది నీకు సమర్పించుకుంటున్నాను, దయచూడు తండ్రి అంటూ మోకరిల్లాడు. కళ్ళు తెరిచి చూసేసరికి డబ్బులతో నిండిన పర్సు కనిపించింది. ఇలా దయ చూపించావా తండ్రి అని పర్సుని తీసుకొని వెళ్ళిపోయాడు. ఒరేయ్ దొంగ, ఆ పర్సు నీది కాదురా అని అరుద్దామనుకున్నాడు మనోడు. కానీ దేవుడు చెప్పింది గుర్తొచ్చి ఎలాగో అలా తమాయించుకున్నాడు. ఆ తరువాత ఒక నావికుడు వచ్చాడు. దేవుడా, రేపు సముద్ర ప్రయాణం ఉంది, నన్ను చల్లగా కాపాడు స్వామి అన్నాడు. అంతలోనే ధనిక భక్తుడు పోలీసులతో వచ్చాడు. నా పర్సు ఈ గదిలోనే పోయింది, నా తర్వాత వచ్చింది ఇతడే, కాబట్టి ఇతడే నా పర్సును తీసుకొని ఉంటాడు, పట్టుకోండి అన్నాడు. పోలీసులు అతడిని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే మనోడు సహించలేకపోయాడు. ఆ అయినని ఎలాగైనా ఆపాలనుకున్నాడు. దాంతో ఉండబట్టలేకపోయాడు. దేవుడు పెట్టిన షరత్తు మర్చిపోయాడు. వెంటనే, ఒరేయ్ ఆగండిరా, నా నావికుడు నిర్దోషి, పర్సు తీసుకున్న అసలు వ్యక్తి ఇంకొకడు, వాడు పేదోడు పర్సును తీసుకెళ్లాడు అని అరిచాడు. దేవుడు చెప్తుంటే ఇంకా సాక్ష్యాలెందుకని నావికుడిని వదిలేసి పేదోడిని పట్టుకొని వెళ్ళిపోయారు పోలీసులు. సాయంత్రానికి వీధులు ఊడ్చేవాడు దేవుడి డ్యూటీ నుంచి దిగేశాడు. దేవుడు కూడా వీధులు ఊడ్చే డ్యూటీ నుంచి తన అసలు డ్యూటీకి వచ్చేశాడు. దేవుడా, ఇవాళ నేను ఎంత మంచి పని చేశానో తెలుసా? నేను ఒక నిర్దోషిని అరెస్ట్ కాకుండా కాపాడాను, ఒక నిర్దోషి అరెస్ట్ చేయించాను అన్నాడు మనోడు. ఎంత పని చేశావోయ్, నిన్ను అస్సలు స్పందించకూడదు అన్నా కదా, ఎందుకలా చేశావు అన్నాడు దేవుడు. అదేమిటి దేవుడా, మంచి పని చేసినా నువ్వు నన్ను మెచ్చుకుంటావనుకున్నాను అన్నాడు వీధులు ఊడ్చేవాడు బాధగా. అప్పుడు దేవుడు మాట్లాడుతూ, ధనవంతుడు వ్యాపారంలో మోసాలు చేసిన మహా పాపాత్ముడు. వాడు అందరినీ దోచుకుంటాడు. వాడు డబ్బు కొంత పేదోడికి అందితే ధనవంతుడికి కొంచెమైనా పుణ్యం వస్తుందని నేనే ఇదంతా చేయించాను. అలాగే ఆ పర్సులోని డబ్బుతో పేదోడి కష్టాలు కొన్నైనా తీరేవి. వాడు కొన్నాళ్ళైనా ఆకలి దప్పులు లేకుండా ఉండేవాడు. ఒక నావికుడు తెల్లారితే సముద్ర ప్రయాణం చేయబోతున్నాడు. విధిలిఖితం ప్రకారం రేపు సముద్ర పెను తుఫాను వచ్చి వాడి పడవ మునిగి అందరూ చనిపోతారు. అదే నావికుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే సముద్ర ప్రయాణం ఆగిపోయేది. వాడితో పాటు ఇంకొందరు ప్రయాణికులు కూడా బతికేవారు. ఇప్పుడు చూడు, పేదోడు జైల్లో ఉన్నాడు, ధనికుడు పాపాలు చేస్తూనే ఉన్నాడు, నావికుడు చావబోతున్నాడు. ఎంత పని చేశావయ్యా నువ్వు అన్నాడు దేవుడు. దేవుడి ప్రణాళిక ఏమిటో ఎవ్వరికీ తెలీదు. కష్టంలా కనిపించేది వాస్తవానికి మేలు చేయొచ్చు, తప్పులా కనిపించేది నిజానికి ఒప్పై ఉండొచ్చు. అయినా ఆలోచన లోతు, అవగాహన ఎత్తు అందుకోవడం మానవ మాత్రులకు సాధ్యం కాదు. అందుకే ఏది జరిగినా మన మంచికే అనుకుంటూ భారమంతా భగవంతునికే అప్పగించి ఆయన స్మరణలో ఉండాలి, అంతే. మంచి కథ విన్నారు కదా. Please like, share and subscribe.